రాష్ట్రంలో రవాణా శాఖ సేవలన్నీ త్వరలో ఒకే వెబ్సైట్ కిందకు రానున్నాయి. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న Vahan వెబ్సైట్ను వాహనదారులకు అందుబాటులోకి తెచ్చేందుకు అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని వెబ్సైట్లో ఎదురవుతున్న సాంకేతిక సమస్యలను సరిచేస్తున్నారు. ఈ విధానం విజయవంతమైతే రవాణా శాఖ అమలు చేస్తున్న ఈ ప్రగతి సైట్ను పూర్తిగా నిలిపివేసి రాష్ట్ర వ్యాప్తంగా Vahan వెబ్సైట్ ద్వారా మాత్రమే వాహనదారులకు సేవలందించనున్నారు. దేశవ్యాప్తంగా ఒకే వెబ్సైట్ లేకపోవడం వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్లిన వాహనాల డేటాను అక్కడి అధికారులు తీసుకోవడం, తనిఖీ చేయడం చాలా కష్టతరమయ్యింది. అందుకే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రవాణా శాఖలో నెలకొన్న సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టింది. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన Vahan వెబ్సైట్ అమలుకు ప్రాధాన్యత ఇవ్వాలి అన్న ఆదేశాలతో వెబ్సైట్ ద్వారా వస్తున్న సమస్యల పరిష్కారంపై రవాణా శాఖ అధికారులు దృష్టి పెట్టారు. సాంకేతిక నిపుణులను రప్పించి సమస్యను పరిష్కరించే పనిలో పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఈ ప్రగతి వెబ్సైట్ను నిలిపివేస్తే ఇబ్బందులు వస్తాయని గుర్తించి కేవలం ఎన్టీఆర్ జిల్లాలో మాత్రమే ఈ ప్రగతి వెబ్సైట్ను నిలిపివేశారు. ఈ జిల్లాలో వాహనదారుల సేవలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన Vahan వెబ్సైట్లోనే నమోదు చేస్తున్నారు. 15 రోజుల పాటు ప్రతి అంశాన్ని పరిశీలించి అన్ని సమస్యలకు పరిష్కారాలు కనుగొననున్నారు. అనంతరం దశలవారీగా అన్ని జిల్లాలోనూ Vahan వెబ్సైట్ను అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం havish media ని సబ్స్క్రైబ్ చేయండి.